Welcome to our channel. Akshaya Tritiya రోజు ఏర్పడిన శుభయోగాలు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ విధంగా చేస్తే సరిపోతుంది. హిందూ మతంలో అక్షయ తృతీయ రోజు చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున చేసే పనిలో శాశ్వత ప్రయోజనాలు లభిస్తాయని అంటూ ఉంటారు. ఈసారి అక్షయ తృతీయ రోజు అనేక అరుదైన యోగాలు ఏర్పడ్డాయి. ఇటువంటి పరిస్థితుల్లో కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవడం ద్వారా ఇంటిలో ఆనందం, శాంతి, సంపద ఉంటాయి. హిందూ పంచాంగం ప్రకారం అక్షయ తృతీయ వైశాఖ మాసం శుక్లపక్షం 3వ తేదీన జరుపుకుంటారు. ఈసారి అక్షయ తృతీయ పండుగ april 30 జరుపుకుంటారు. ఈ రోజు ఎటువంటి శుభకార్యాలు చేయాలన్నా కూడా శుభం సమయం కోసం చూడాల్సిన అవసరం లేదని ఈ రోజున సర్వార్థ సిద్ధి యోగం పరిగణిస్తారు. ఈ రోజున చేసే పనుల్లో విజయవంతమవుతారు, శుభ ఫలితాలు వస్తాయి. ఈ రోజున ముఖ్యంగా లక్ష్మీదేవి విష్ణువుని పూజిస్తారు. ఇది జీవితంలో సానుకూల శ్రేయస్సును తెస్తుంది. అక్షయ తృతీయ రోజున సర్వార్థ సిద్ధి యోగము, శోభన యోగము, రవియోగం ఏర్పడతాయి. సర్వార్థ సిద్ధి యోగం ఏదైనా పని పూర్తి చేయడంలో సహాయపడుతుంది. శోభన యోగం శుభాన్ని సూచిస్తుంది. రవియోగం పనిలో విజయము, శ్రేయస్సును తెస్తుంది. ఈ 3 యోగాల కలయిక అక్షయ తృతీయను అత్యంత ఫలవంతమైనదిగా చేస్తుంది. అక్షయ తృతీయ రోజున కొన్ని ప్రత్యేక పరిహారాలు చేయటం వల్ల ఒక వ్యక్తి లక్ష్మీదేవి ఆశీస్సులు పొందుతారని చెప్తారు. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించడం చాలా ముఖ్యం. కనుక ఈ రోజున లక్ష్మీదేవితో పాటు సంపదకు అధిపతి అయిన కుబేరుని ప్రత్యేక నియమనిష్టలతో పూజించాలి. ఇలా చేయడం వల్ల వ్యక్తి ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. ఈ రోజున సూర్యోదయ సమయంలో రాగి పాత్రలో నీటిని నింపండి. ఆ తర్వాత సూర్య భగవాన్కి అర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేయటం వల్ల జీవితంలో సానుకూల శక్తి కలుగుతుంది. సూర్యుడు జీవితంలో ఏర్పడే సమస్యల నుంచి ఉపశమనం ఇస్తాడని నమ్మకం. ఈ రోజున ఇంటి ప్రధాన ద్వారము, డబ్బులు పెట్టే లాకరు, పూజ గది, వంటగది, తులసి మొక్క దగ్గర ఖచ్చితంగా దీపం వెలిగించాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు ఇంట్లో ఆర్థిక పరిస్థితులు తీరితే నమ్మకం. ఈ రోజున చేసే దాన ధర్మాలు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈరోజు బెల్లం, బియ్యం, బంగారం, నెయ్యి, నీరు, వస్త్రాలను దానం చేయండి. ఇది ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సులను ఇస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.